సార్, నా పేరు రెమ్సన్ రాజ్ అండి. గబ్బర్ సింగ్ సినిమాలో అంతాక్షరి జలక్ దిక్లాజా పాడవడాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పవన్ సార్కి కంగ్రాట్స్, మళ్ళీ మా డైరెక్టర్ హరీష్ శంకర్ గారికి కంగ్రాట్స్ అండి సార్, వందనాలు, కృతజ్ఞతలు. బండ్ల గణేష్ అన్న కూడా కృతజ్ఞత, ఎందుకంటే వాళ్ళు ఆ సినిమా తీశారు కాబట్టి మేము ఈరోజు ప్రెస్ మీట్లో ఉంటున్నాము. మన బాబాన్న స్టోరీ చెప్పిండు, స్టోరీ అనగానే ఎట్లా అంటే ఇక నవ్వు మేమే నవ్వుకున్నాం, నవ్వుకొని నవ్వుకొని పాటలు ఒక పాట కంపౌండ్లో ఒక పాట ఉంటుంది, కళ్ళు కంపౌండ్లో ఆ పాట చెప్తే అది అల్టిమేట్.
కళ్ళు కంపౌండ్.
అది ఆ పాట అయిన కూడా మొత్తం చాలా సంతోషపడ్డాం. అది thank you sir.
నేను వీరంగం సినిమాలో లీడ్ చేశాను. అండ్ జననం సినిమాలో కూడా ఒక స్పెషల్ సాంగ్ చేశాను. ఆహ్, ఇప్పుడు ఈ సినిమాలో కూడా ఒక డిస్కో మాయ అనేదో క్యారెక్టర్ ఇస్తున్నారు. అండ్ చాలా ఆనందంగా ఉంది. వీళ్ళందరినీ ఒక మంచి వేదిక ఇస్తున్నారు. వీళ్ళందరికీ మళ్ళీ ఒకసారి అంటే గబ్బర్ సింగే కాకుండా ఇంకొక వేదిక కల్పిస్తున్నందుకు నిజంగా బాబు గారికి కృతజ్ఞతలు చెప్పాలి వీళ్ళందరూ. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను చేసిన జానర్ వేరు, అండ్ ఇప్పుడు నాకు తెలిసి ఇది కొంచెం డిఫరెంట్ జానర్లో ఉంటుందేమో అనుకుంటున్నాను. అండ్ ఫుల్ లెంత్ కామెడీ కాబట్టి నేను ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను.
టాలెంట్ని మేము నిరూపిస్తామని అనుకుంటున్నాం. సో బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.